అందరికీ నమస్కారం అండి. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. దీనికి సంబంధించి చూసుకుంటే ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా నేను స్కూళ్ళకు సెలవులు ఇవ్వాలని చెప్పి చాలామంది తల్లిదండ్రులు అయితే కోరుతున్నారు. అయితే దానికి సంబంధించి మన ప్రభుత్వం ఏం చెప్పిందని చెప్పి తెలుసుకుందామండి. ఈ వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఏ అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలుస్తుంది. అలాగే స్కూల్స్, కాలేజెస్ సెలవు ఇవ్వాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మనకి గత కొన్ని రోజులుగా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి అయితే ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుందన్నమాట. సో రేపు అన్ని విద్యా సంస్థలకు సెలవు అని చెప్పేసి ఉంది. సో మీకు ప్రూఫ్తో సహా చూపెడతాను, ఇక్కడ చూడండి. భారీ వర్షాల నేపథ్యంలో రాష్ట్రంలోని అన్ని విద్యా సంస్థలకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. అన్ని ప్రభుత్వ ప్రైవేట్ విద్యా సంస్థలు తప్పనిసరిగా సెలవు ఇవ్వాలని ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందనమాట. ఇదే సమయంలో అన్ని ప్రభుత్వ విభాగాలకు ప్రభుత్వం సెలవు రద్దు చేసింది. దీన్ని బట్టి చూసుకుంటే మనకి సోమవారం అంటే కరెక్ట్గా రేపు ప్రతి విద్యా సంస్థలకైతే సెలవు అయితే ప్రకటించిందనమాట. సో మనకైతే అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఖచ్చితంగా రేపు అయితే స్కూల్స్, కాలేజెస్ అన్ని సెలవు అని చెప్పేసి అంటున్నారు. సో మనకైతే వర్షాల కారణంగా చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారండి. ఇల్లుకి సంబంధించి కొట్టుకుపోవడం చాలా వరకు కూడా అలాగైతే జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో బడులకి పిల్లల్ని పంపాలంటే తల్లిదండ్రులు అయితే ఆందోళన చెందుతున్నారు. సో ఖచ్చితంగా ఎవరికి ఏమీ అవ్వకూడదని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. సో అందరికీ కూడా మేలు జరిగేలా ఉండడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. సో ఖచ్చితంగా మీరు ఏంటంటే సో జాగ్రత్తలు తీసుకోవాలని కూడా హెచ్చరించింది. ఎందుకంటే ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేము. సో ఖచ్చితంగా మీరందరూ కూడా ఏంటంటే వీరు మీరు ఇల్లుల్లోనే ఉండండి, ఎక్కడికి అత్యవసరం తప్ప బయటికి రావద్దని చెప్పి వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు జారీ చేసిందన్నమాట. ఇది మనకు వచ్చిన తాజా సమాచారం. ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ కాకుండా వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.